కపాల దుర్గం 20వ భాగం. కపాల మాంత్రికుడు ప్రాణభయంతో శునకభేరుండం మెడ పట్టుకొని గిలగిలా కొట్టుకుంటూ, ఒరే భేరుండా, యజమాని ప్రాణరక్షణలో మరణించిన సేవకుడు సూటిగా స్వర్గానికి పోతాడన్న సంగతి నీకు తెలుసు కదా. జాగ్రత్త, నాకెలాంటి అపాయం రాకుండా చూడు అంటూ అరవసాగాడు. శునకభేరుండం రాజభవనం ఆవరణ చుట్టూ ఉన్న గోడ మీదకి వచ్చి పడుతూనే కాళ్లతో గోడను పట్టి కింద పడకుండా నిలదొక్కుకున్నది. దాని మెడ నుంచి వేళ్లాడుతున్న కపాల మాంత్రికుడు బతుకుజీవుడా అనుకుంటూ నేల మీదకి దూకి చుట్టూ ఓ మారు కలయచూసి మంత్రదండాన్ని పైకెత్తి, ఎవరిక్కడ రాజు అంటూ హుంకరించాడు. రాజు శత్రుంజయుడు కోపంగా మాంత్రికుడి కేసి చూసేంతలో మంత్రి ఆయనతో, మహారాజా శాంతించండి, యువరాణి ప్రస్తుతం వీడి ఆధీనంలో ఉన్నది గనుక ఇప్పటికీ వీడిదే పైచేయి. మంచి మాటలతో ఆమెను ఈ దుర్మార్గుడు దాచిన ప్రదేశం ఏదో తెలుసుకోవాలి అని అన్నాడు. ఆ మాటలతో శాంతించిన రాజు కపాల మాంత్రికుడితో, అయ్యా, మీరే కదా కపాల మాంత్రికులు. మీ గురించి మా ఆస్థాన మాంత్రికుడు ఇతరులు చెప్పగా కొంత విన్నాను. ఎంతో గొప్ప మంత్రవేత్తలైన తమరు నా కుమార్తెను అపహరించుకుపోవటం నాకెంతో ఆశ్చర్యం కలిగిస్తున్నది అని అన్నాడు. కపాల మాంత్రికుడు రాజును ఒకసారి నకసిక పర్యంతం పరీక్షగా చూసి చిన్నగా నవ్వి, మహారాజా, కానున్న మామగారుగా మీరంటే నాకెంతో గౌరవం. అష్టాదశ వివాహాల్లో రాక్షస వివాహ పద్ధతి ఉత్తమోత్తమం అన్నారు కదా పెద్దలు. కపాలకేశిని దయవల్ల నేనిచ్చే సహాయంతోనూ తమకు ప్రపంచాన్నంతా జయించి చక్రవర్తి కావాలన్న కోరిక లేదా అని అన్నాడు. రాజు శత్రుంజయుడు వచ్చే కోపాన్ని ఆపుకుంటూ, నా తాతగారైన మృత్యుంజయుడు శిరచ్ఛేదం చేసిన యశకేతరాజు వంశం మీద పగ తీర్చుకోవటమే ఈనాటి వరకు నాకు చేత కాలేదు. అలాంటి నేను ప్రపంచాన్ని జయించాలన్న గొంతెమ్మ కోరికను ఎలా కోరగలను? ప్రస్తుత విషయానికి వద్దాము. నా కుమార్తె చారుమతి క్షేమమేనా అని అడిగాడు. ఆ ప్రశ్నకు కపాల మాంత్రికుడు వెంటనే జవాబు చెప్పక తటపటాయిస్తూ ఉన్నంతలో శునకభేరుండం పెద్దగా గొంతెత్తి, మహారాజా, ఇంకెక్కడి క్షేమం? గంధర్వుల కంటబడిన రాజకుమార్తెలకు ఎక్కడైనా క్షేమం అంటూ ఉంటుందా అని అన్నది. కపాల మాంత్రికుడు వెంటనే మంత్రదండంతో శునకభేరుండం డొక్కలో ఒక్క పోటు పొడిచి, సుంఠ శునకభీరుండ, అట్టే అధిక ప్రసంగం చెయ్యకు అని రాజుతో, మహారాజా, కపాలకేశిని ప్రియభక్తున్నైన నాకు యక్షకిన్నెర గంధర్వులంటే పూచిక పుల్లతో సమానం. నా కపాల దుర్గంలో దిగిన గంధర్వుణ్ణి వాడి భార్యను అక్కడ నా సేవకులు ఈ పాటికి ముక్కలు ముక్కలుగా నరికి అడవి కాకులకు గద్దలకు ఆహారంగా వేసి ఉంటారు అని అన్నాడు. తన సేవకుడైన శునకభీరుండాన్ని అధిక ప్రసంగం చెయ్యవద్దని మందలించిన మాంత్రికుడు తానే అధిక ప్రసంగం చేస్తున్నాడన్న కోపంతో రాజు శత్రుంజయుడు ఏదో అనబోయేంతలో మంత్రి ఆయనకు అడ్డు వచ్చి కపాల మాంత్రికుడితో, మహామాంత్రికులు నేను చెప్పబోయేదానికి కోపం తెచ్చుకోరు అనుకుంటాను అని అన్నాడు. కపాల మాంత్రికుడు మధ్య కల్పించుకుంటున్న మంత్రి మీద కల్లెర్ర చేస్తూ, కోపతాపాలను జయించిన వాడే కపాలకేశిని దయకు అర్హుడన్న సంగతి నీకు తెలియదా? ఇంతకు నువ్వు చెప్పదలిచిందేమిటి అన్నాడు పళ్ళు కొరుకుతూ. మాంత్రికుడి ధాటి మాటలకు బెదిరిపోయిన మంత్రి నీళ్లు నములుతూ, యువరాణి చారుమతి తమ కపాల దుర్గంలో గంధర్వుడి నుంచి ప్రమాదానికి గురి అవుతూ ఉండగా తమరు హుటాహుటిన అక్కడికి పోయి ఆమెను రక్షించక ఇలా ఈ ప్రాంతాల తాత్సారం ఎందుకు చేస్తున్నారన్నదే నాకు ఆశ్చర్యం కలిగిస్తున్నది అని అన్నాడు. మంత్రి ఇలా అనగానే కపాల మాంత్రికుడు ఎగిరి గంతేసి, భేషైన మాట పలికావు మంత్రి, నిజమే, నాకు ఇప్పుడు ఆశ్చర్యంగానే ఉన్నది అంటూ తల మీద మంత్రదండంతో 2-3 సార్లు గట్టిగా గీక్కొని, నేను కానున్న రాజుమామను కలుసుకోవటం బాగుంటుందని సలహా ఇచ్చినవాడు ఎవడబ్బా అని ఈసారి పెద్దగా గొంతెత్తి, ఈ పుచ్చు సలహా ఇచ్చినవాడు నా ప్రియ శిష్యుడు హరహరంగాడు. ఒరే హరహర, ఎక్కడా అంటూ కేకపెట్టాడు. అంతలో రాజభవనం ఆవరణలో ముందుండి దారితీస్తూ మాంత్రికుడి శిష్యుడు హరహర బైరాగి, కొంచెం వెనకగా అనంతశర్మ, గజదొంగ నరేంద్రుడు ప్రవేశించారు. మాంత్రికుడు హరహర బైరాగితో, ఒరే హరహర, నా కానున్న భార్య యువరాణి కపాలదుర్గంలో చిక్కుల పాలై ఉండగా నేను ఇక్కడికి వెళ్ళమని సలహా ఇచ్చిన వెధవి నువ్వేనా అన్నాడు కోపంగా. హరహర బైరాగి భయపడిపోయి పక్కన ఉన్న అనంతశర్మను నరేంద్రుణ్ణి మాంత్రికుడికి చూపుతూ, ఆ సలహా ఇచ్చిన వాళ్ళు వీళ్ళు, అందుకు తమరు సరేనని తల ఊపారు అని అన్నాడు.
అవునవును, గుర్తుకొచ్చింది అని కపాల మాంత్రికుడు మంత్రదండం పైకెత్తి అనంతశర్మ గజదొంగ నరేంద్రులను సమీపించి, నాకు ఈ శత్రుంజయ రాజును కలుసుకోమని సలహా ఇచ్చిన వాళ్ళు మీరే కదా, దాని ఆంతర్యం ఏమిటి? అందులో ఏమైనా మోసం ఉన్నదా అని అడిగాడు. గజదొంగ నరేంద్రుడు ఆ మాటలకు కోపం తెచ్చుకొని ఏదో అనబోయేంతలో అనంతశర్మ అతన్ని వారించి మాంత్రికుడితో, మాంత్రిక మహారాజా, ఆ సలహా ఇచ్చిన వాణ్ణి నేను. ప్రస్తుతానికి మీరు హరహర బైరాగులు రాజుగారి అతిథి గృహంలో విశ్రాంతి తీసుకోండి. తమరు మానవ కపాలాలతో స్వయంగా నిర్మించిన కపాల దుర్గాన్ని ఏ గంధర్వుడు జయించలేడు. కపాలకేశిని తమకు కొండంత అండ కదా అని అన్నాడు. కపాలకేశిని అన్న పేరు వింటూనే కపాల మాంత్రికుడి శరీరమంతా పులకరించగా మంత్రదండాన్ని కళ్ళకద్దుకొని జై కపాలకేశిని అంటూ కేకపెట్టి రాజు శత్రుంజయుడితో, ఎక్కడ నీ అతిథి భవనం? పూజకు వేలయ్యింది. కపాలకేశిని దయవల్ల అంతా సవ్యంగా జరిగిపోతుంది. అసలీ పాటికి ఆ గంధర్వుడు ఆ గధాఘాతానికి పరలోక ప్రయాణం చేసి ఉంటాడు అని అన్నాడు. మాంత్రికుడు తన అతిథి గృహం పేరు తేగాని శత్రుంజయుడికి చాలా కోపం వచ్చింది. తన కుమార్తెను అపహరించుకుపోయిన మూర్ఖుడికి తాను ఆతిథ్యం ఇవ్వటమా? రాజు ముఖ కవలికలను బట్టి ఆయన ఆలోచన ఏమిటో గ్రహించిన అనంతశర్మ ఆయనకు చిన్నగా సైగ చేసి, మహారాజా, యువరాణి అపహరణ గురించి అంతగా విచారించకండి. మాంత్రికుడు ఆయన శిష్యుడు సర్వశక్తిమంతులు అని అన్నాడు. ఆ యువకుడు తనకు ఏకాంతంగా ఏదో చెప్పదలిచాడని గ్రహించిన రాజు దూరంగా నిలబడి ఉన్న సేవకుణ్ణి పిలిచి వాడికి కపాల మాంత్రికుణ్ణి అతడి శిష్యుణ్ణి చూపుతూ, వీరిద్దరినీ మన అతిథి గృహానికి తీసుకుపోయి భోజనం ఏర్పాట్లు అవి చెయ్యి అని ఆజ్ఞాపించాడు. కపాల మాంత్రికుడు హరహర బైరాగి సేవకుడు వెంట కొంత దూరం పోగాని వెనక నుంచి శునకభేరుండం పెద్ద గొంతుకతో, మాంత్రిక ప్రభు, నా సంగతేమిటి? నన్ని అజ్ఞానుల మధ్య వదిలిపోతున్నారా అంటూ కేక వేసింది. కపాల మాంత్రికుడు వెనక్కి తిరిగి, రాజా, నా వాహనానికి కూడా తిండి తిప్పల సంగతి చూడు. గంధర్వుడి గదా దెబ్బలకు దాని రెక్కల్లో ఒకటి గాయపడింది. వైద్యుడి చేత తగిన చికిత్స చేయించు అని అన్నాడు. మాంత్రికుడు అటు వెళ్ళిపోగాని అనంతశర్మ రాజు శత్రుంజయుడితో, మహారాజా, ఈ శునక భేరుండానికి వెంటనే ఆస్థాన వైద్యుణ్ణి పిలిపించి చికిత్స చేయించటం అవసరం. కపాల మాంత్రికుడు దీని మీద ఎక్కి బహుశా ఈ సాయంకాలమే తన కపాల దుర్గానికి వెళ్ళవలసి రావచ్చు అని అన్నాడు. శునకభేరుండం ఆవరణ గోడపై నుంచి కిందికి దూకుతూ, చికిత్స తరువాత. ఆకలి ఆకలి అంటూ అరిచింది. రాజు మరొక సేవకుణ్ణి పిలిచాడు. అనంతశర్మ వాడితో, ఒరేయ్, ఈ శునకభీరుండాన్ని చూసి భయపడకు. దీన్ని ఏనుగశాలలోకి తీసుకుపోయి గుర్రాల మాంసంతో తృప్తిగా తిండిపెట్టు అని అన్నాడు. శునకభీరుండం భౌమంటూ అరిచి, నా ఒంటికి గుర్రం మాంసం పడదు. కపాల దుర్గం మధ్య ఉన్న వింధ్య సాత్పుర పర్వత సంగమం స్థానంలో కొండల మీద తిరిగే అడవి గొర్రెల్లి మేకపోతుల్లి తినడం నా అలవాటు. నాకు గొర్రె మాంసము మేక మాంసము పెట్టండి అని అన్నది. అలాగే ఇతడి వెంట వెళ్ళు అన్నాడు అనంతశర్మ. శునకభీరుండం వెళ్ళగాని గజదొంగ నరేంద్రుడు ఎగిరి గంతేసి, తమ్ముడు అనంత, విన్నావా భేరుండం చెప్పిన కపాలదుర్గ ప్రాంతాల సంగతి అని అన్నాడు. అనంతశర్మ రాజు మంత్రులతో, ఈ మాంత్రికులకు వాళ్ళ వాహనాలకి ఆతిథ్యం ఇవ్వటం మనకెంత మేలు కలిగిస్తుందో గ్రహించారా అని అన్నాడు. రాజు శత్రుంజయుడు కళ్ళు నీళ్లు పెట్టుకుంటూ, ఈ దుర్మార్గుడైన కపాల మాంత్రికుడు నా కుమార్తెను అక్కడెక్కడో ఉన్న వింధ్యసాత్పుర పర్వతాల్లోని తన కపాలదుర్గంలో బంధించాడన్నమాట. ఆమెను చెర నుంచి కాపాడగలిగిన వాళ్ళు ఎవరు మహామంత్రి అని అన్నాడు. మంత్రి కూడా విచారంగా ముఖం పెట్టి అనంతశర్మతో, యువరాణి చారుమతికి మాంత్రికుడి నుంచే గాక గంధర్వుడి లాంటి వాళ్ళ నుంచి కూడా ప్రమాదం కలగనున్నది. ఆమెను రక్షించే ఉపాయం ఏదైనా ఆలోచించగలవా అని అడిగాడు. ఆ వెంటనే గజదొంగ నరేంద్రుడు, తమ్ముడు అనంత, నువ్వు ఆలోచించిన పథకం మాటేమిటి? ఆ దుడ్డుకర్ర ఆస్థాన మాంత్రికుడు, వాడి శిష్యుడు ఓబలేసు అందుకు అతికినట్టు సరిపోతారు అని అన్నాడు. అనంతశర్మ మంత్రితో వాళ్ళిద్దరినీ పిలిపించమన్నాడు. మంత్రి చెప్పగా నౌకరు ఒకడు పోయి భవనం ముందు గుమిగూడి జనంతో అరణ్యంలో జరిగిన దానికి చిలువలు వలవలు అల్లి చెబుతున్న ఆ గురు శిష్యుల్ని తీసుకొని వచ్చాడు. ఆస్థాన జ్యోతిష్కుడు వస్తూనే తన చేతిలోని మంత్రపు దుడ్డుకర్రను నేలకేసి కొట్టి, మహారాజా, ఆ కపాల మాంత్రికుడు మంత్రశక్తుల్లో నాకన్నా గొప్పవాడు, అందుకు సందేహం లేదు. తమరేదో విధంగా అతడితో రాజీ పడటం క్షేమం, లేకపోతే యువరాణి మరింత చిక్కుల పాలవుతుంది అని అన్నాడు. ఆ మాటలు వింటూనే రాజు కత్తి దూసి, ఒరే నీచుడా, ఇంతకాలంగా నా ఆస్థానంలో పెద్ద మంత్రవేత్తగా నటిస్తూ నా ఉప్పు తిని బతుకుతున్నవాడివి. తీరా కష్ట సమయంలో ఇలా సలహా ఇవ్వడానికి నీకెంత ధైర్యం? ఆ మాంత్రికుడితో రాజీ పడటమంటే యువరాణిని వాడికిచ్చి వివాహం చెయ్యటమే కదా. ఈ అవమానకరమైన సలహా ఇచ్చినందుకు ఇదే నీ తల నరకబోతున్నాను అని అన్నాడు. అనంతశర్మ రాజుకు అడ్డు వచ్చి, మహారాజా, ఈ దుడ్డుకర్ర మాంత్రికుణ్ణి క్షమించండి. భయం కొద్దీ అతడేదో ఇవ్వరాని సలహా ఇచ్చినా అతడు మంత్రశక్తుల్లో కపాల మాంత్రికుడికి ఏమాత్రం తీసిపోడు అని అన్నాడు. ఆ మాటలతో స్వాభిమానం తెచ్చుకున్న ఆస్థాన మాంత్రికుడు జై ఆకాశ భైరవ అంటూ కేకపెట్టి శిష్యుడు ఓబలేసుతో, ఒరే ఓబలేసు శిష్య, నా మంత్రపు దుడ్డుకర్ర నేల తాకింది. దాన్ని వెంటనే చేతికి తీసుకొని నా వెన్నంటిరా. ఆ కపాల మాంత్రికుణ్ణి, వాడి శిష్యుడు హరహర బైరాగివాణ్ణి ఇదే నా దుడ్డుకర్రతో తలలు చిన్నాభిన్నం చెయ్యబోతున్నాను అంటూ మాంత్రికుడు ఉన్న అతిథి గృహం కేసి పరిగెత్తసాగాడు. అనంతశర్మ గజదొంగ నరేంద్రుడు అతడి వెంటబడి, ఓయ్ దుడ్డుకర్ర మాంత్రిక, కొంచెం ఆగు, నువ్వు తొందరపడ్డావంటే మేము వేసిన పథకం అంతా పాడవుతుంది అంటూ అరిచాడు. ఆస్థాన మాంత్రికుడు ఆగి వెనక్కి తిరిగి చూసేంతలో గుర్రం మీద వేగంగా ఆవరణలోకి వచ్చిన చంద్రపుర సేనాని పెద్ద గొంతుతో, మహారాజా, మన సైనికులు అందరూ కపాల మాంత్రికుడు బహుకరించిన బంగారం తీసుకొని ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు మనది సైన్యం లేని రాజ్యం అంటూ గుర్రం దిగాడు. ఇంకా ఉంది.